హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను వస్త్రాలతాలో ఉన్న SUNITHA HANDLOOMS షాప్కి అయితే వచ్చేసానండి. ఇది షాప్ నంబర్ వచ్చి వన్ ఫిఫ్టీ అండి. షాప్ నంబర్ అయితే ఇక్కడ నైటీస్ హోల్సేల్గా అయితే మీకు నైటీస్ అనేది ఇస్తారండి. హోల్సేల్ ప్రైస్కే సింగిల్ కూడా ఇస్తారు. అలాగే కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. ఈ వీడియోలో మీకు చూపించిన ఏమైనా సరే కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే పిక్ చేసి వాట్సాప్లో అయితే షేర్ చేయండి. మీకు రెస్పాండ్ అయితే అవుతారు, మీకు కొరియర్ అయితే చేస్తారండి వాళ్ళు. ఆల్ వెరైటీస్ ఆఫ్ నైటీస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. పాకెట్ నైటీస్ ఉన్నాయి, కాలర్ నైటీస్ ఉన్నాయి, వర్క్ నైటీస్ ఉన్నాయి, ఫీడింగ్ నైటీస్ ఉన్నాయి, టాప్ లాగా వేర్ చేసే నైటీస్ కూడా, స్టిచబుల్ నైటీస్ కూడా ఉన్నాయి. నైటీస్ మీద చున్నీ లాగా వేర్ చేసుకునేవి కూడా ఉన్నాయండి. కలెక్షన్స్లోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
హలో అండి, మాది SUNITHA HANDLOOMS vijayawada vastralathaలో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట యాభై. మా దగ్గర నైటీస్ ఎన్ని అవైలబిలిటీ ఉంటుంది. స్టార్టింగ్ నూట నలభై రూపాయలండి. ప్యూర్ కాటను, ఫుల్ గ్యారంటీ ఇస్తామండి.
పీస్ అయినా ఇస్తారు సార్?
సింగిల్ పీస్ అయినా ఇస్తామండి, హోల్సేల్ ప్రైస్ ఇస్తాము. అలా
వాట్సాప్ ద్వారా ఏమన్నా పర్చేస్ చేసుకోవచ్చా?
ఆన్లైన్లో కూడా పేమెంట్ చేస్తే మేము, మాది ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. విత్ మళ్ళీ ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ పడతాయి. నెక్స్ట్ ప్రైస్ నూట ఎనభై ఐదు రూపాయలు. కూడా మనకి సింగిల్ పీస్ అయినా ఇస్తాము, మీకు బల్క్గా కావాలన్నా కూడా మేము అరేంజ్ చేయగలము. కొరియర్ చేస్తాము, లేదంటే ఆర్టీసీలో పంపించమన్నా పంపిస్తుంటాము. ఇది కాలర్ నెక్, ఇది వచ్చి మీకు నూట తొంభై రూపాయలు పడుతుంది. ఇలా కలర్స్ కూడా మీకు రకరకాల కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట. సిబోరి నైటీస్ ఇవి కూడా ఫ్రీ సైజే వస్తుందమ్మా. ఇది వచ్చి మనకు రెండు వందల రూపాయలు పడుతుంది. ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తూ ఉంటుంది అనమాట. ఇలా కలర్స్ వస్తాయి. దీని
ఒకటి కూడా హోల్సేల్ రేట్కి ఇస్తారు కదా సార్?
ఒక సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్గా మేము అరేంజ్ చేయగలం. దాని తర్వాత రెండు వందల పది రూపాయలు ఇట్లా వర్క్ వస్తుంది. ఇవి కూడా ఫ్రీ, అన్నీ ఎక్కువగా ninety nine percent free size ఉంటాయి మా దగ్గర. దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి అండి.
పాకెట్ అయితే వచ్చింది, పాకెట్ వచ్చింది.
విత్ పాకెట్ వస్తుంది. వెయ్యి ఇంతవరకు ఇప్పటి నుంచి పాకెట్లు వస్తాయి. టూ హండ్రెడ్ బిలో పాకెట్ రాదు, టూ హండ్రెడ్ దాటితే మాత్రం పాకెట్లు వస్తుంటాయి. తర్వాత రౌండ్ నెక్ ఇది ఇది వచ్చి మీకు ఇది కూడా రెండు వందల పది రూపాయలే పడుతుంది అనమాట. ఇలా కలర్స్. నెక్స్ట్ ఐటమ్ ఇలా కొంచెం హెవీలో వర్క్ వస్తుంది అనమాట. ఇది ఇలా నెక్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ పాకెట్ ఇస్తాడు. ఇది వచ్చి మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. Quality number one. మీరు రిటైలర్స్ అయితే మూడు వందల రూపాయలు అమ్ముకున్నా కూడా తేడా రాదు, అంత బాగుంటాయి.
వస్తుంది అనమాట. Nighty cum frock, long frock style వస్తుంది. ఇది వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్. చిన్నపిల్లలు గబాలను బయటికి వెళ్ళాలన్నా సరే ఈ ఫ్రాక్ మీద వెళ్ళిపోవచ్చు. పిల్లల్ని స్కూల్లో దించాలన్నా. ఇది ఎల్ సైజు, దీంట్లోనే ఎక్సెల్ సైజు కూడా ఉంటుంది. ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది. దాంట్లోనే ఇంకో ఫ్రాక్ మోడల్ ఉంది. ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. క్వాలిటీ విషయంలో number one, colour full guarantee ఇస్తాము. ఇలా వస్తుంది అనమాట. మనకి ఏంటంటే లూజ్ అయిందనుకోండి, ఇలా వెనకాల టైట్ చేసుకుంటే టైట్ చేసుకుంటే సరిపోతుంది.
టైట్ సైజ్
దీంట్లోనే డబుల్ హ్యాండ్స్ వస్తుంది, ఫ్రాక్ మోడల్లోనే డబుల్ హ్యాండ్స్. ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది మీకు.
ఒక పీస్ అయినా ఆ కాస్టే పడుతుందా సార్, లేకపోతే బల్క్లో తీసుకోవాలా?
సేమ్ ఒకే కాస్ట్ అంతే, అంతేగాని కాస్ట్లో తేడా ఏముండదు. ఇది కూడా ఫ్రాక్ మోడల్. ఇది వచ్చి రెండు వందల అరవై రూపాయలు. ఫ్రాక్ మోడల్స్ బోల్డ్ రకాలు ఉంటాయి మా దగ్గర. ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంగ్త్ అవుతుందని చెప్పేసి అక్కడ జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు నైటీలకు కూడా చున్నీలు వస్తున్నాయమ్మా, సేమ్ డిజైన్లో వస్తుందన్నమాట.
ఓకే.
ఇది వచ్చి మనకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. వస్తాడు అనమాట.
మామూలుగా డ్రెస్సెస్కి వచ్చే లాగానే వస్తుంది.
డ్రెస్కి వచ్చే చున్నీలానే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ దీనిలో దీని ఫుల్ హ్యాండ్స్ కూడా ఇస్తాడు అనమాట. జంబో
నైటీస్లోనే ఫుల్ హ్యాండ్స్.
జంబో సైజ్ ఇది, దానికి చున్నీ ఇలా ఇస్తాడు అనమాట. అట్లా ఇప్పుడు ఐదు నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఆరు అడుగులు ఉన్నా కూడా మా దగ్గర నైటీలు ఉంటాయమ్మా.
రైట్.
హైటు ఆరు ఐదున్నర అడుగు, మామూలుగా జనరల్గా నైటీలు ఏంటంటే ఐదున్నర అడుగు వరకే వస్తాయి. ఇంకొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా మన దగ్గర నైటీలు ఉంటాయి. ఆరు అడుగులు. ఇది వచ్చేసి మీకు మనకు మూడు వందల రూపాయలు పడుతుంది. దీంట్లో రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు రకరకాలు ఉంటాయి. క్వాలిటీని బట్టి సైజుని బట్టి వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ ఇలా వస్తాయమ్మా. ఇలా బాందిని డిజైన్ అని మామూలుగా జనరల్ డిజైన్స్ ఇలా వస్తాయి, రకరకాలు వస్తుంటాయి. ఇది వచ్చి మీకు రెండు వందల ఇరవై రూపాయలే పడుతుంది. అండ్ మంచి హైట్ ఉంటుంది, సరిపోతుంది అన్నమాట. ఫైన్ అంటారు, లేదంటే స్పన్ క్వాలిటీ అంటారు దీన్ని. ఇది స్టార్టింగ్ రెండు వందల తొంభై రూపాయల నుంచి ఉంటాయి మా దగ్గర. ఇది వచ్చేసరికి మనకి రెండు వందల తొంభై రూపాయలు. దీంట్లో నెక్స్ట్ స్టేజ్ రెండు వందల మూడు వందల నలభై రూపాయలు. దాంట్లో కొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట.
దీంట్లో వర్క్ వస్తుంది, ఫ్రాక్ మోడల్ ఉంటాయి, అన్ని రకరకాలు ఉంటాయి అన్నమాట. వర్క్ వచ్చేదానికి నాలుగు వందలు పడుతుంది, ఫ్రాక్ వచ్చి మూడు వందల తొంభై, రకరకాలు మోడల్స్ ఉంటాయి అన్నమాట. మీకు అన్నీ చూపించలేము కాబట్టి జస్ట్ శాంపిల్కి మా దగ్గర ఇవి ఉన్నాయి అని చెప్పి తెలియపరచడం కోసం మేము ఇలా చేస్తున్నాం.
ఏ సైజెస్ నుంచి ఉంటాయి?
ఫ్రీ సైజ్ అమ్మా ఇవన్నీ. ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ మా దగ్గర అన్నీ ఫ్రీ సైజ్. ఎక్సెల్ దొరకవు, కష్టం. జంబో సైజ్ కూడా ఉంటాయి మా దగ్గర. దీంట్లో డబల్ ఎక్సెల్ కూడా ఉంటుంది అనమాట. ఇదండి జంబో సైజ్ అనమాట. ఇది ఇది వచ్చి మనకు మూడు వందల పది రూపాయలు. త్రిబుల్ ఎక్సెల్ దాకా వస్తుంది. దీంట్లో త్రిబుల్ ఎక్సెల్ ఉంది. ఇంకా మనకు ఫోర్ ఎక్సెల్ కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. ఇది దీంట్లోనే జ్యోతి కాటన్ కూడా వస్తుంది. జ్యోతి కాటన్ వచ్చి మీకు నాలుగు వందల రూపాయలు పడుతుంది అనమాట. ఇది చాలా హాయిగా కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకి రెండు వందలు దాటితే విత్ పాకెట్ వస్తుంది అనమాట. జ్యోతి కాటన్లో ఇట్లా కుచ్చులు వస్తాయి, మామూలు వస్తుంది అనమాట. రకరకాలు ఉంటాయి. దీంట్లోనే బాంబే డైయింగ్ ఐటమ్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది కూడా పెద్ద సైజు వస్తుంది. దీంట్లో ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ వచ్చేసి ఐదు వందల రూపాయలు పడుతుంది. సేమ్ సైజు వస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ ఇలా వస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఫుల్ కలర్ ఫుల్ గ్యారంటీ ఇస్తాము. దీంట్లో బాందిని స్టైల్ కూడా వస్తుంది. బాందినీలో కూడా పెద్దవి కావాలన్న వాళ్ళు కూడా మన దగ్గర దొరుకుతాయి. నైటీలో కూడా కోట్ మోడల్ వస్తుందమ్మా. చూడటానికి మనకి అలా అపీరియన్స్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇది ప్యూర్ కాటన్ విత్ పాకెట్ అండి. పాకెట్ రెండు వందలు దాటితే కంపల్సరీ పాకెట్ వస్తుంది అనమాట. ఇది ఆల్ఫైన్ క్వాలిటీ, ఆల్ఫైన్లో వచ్చే డిజైన్లు కాటన్లో తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చామమ్మా. ఇది వచ్చి మూడు వందల పాతిక రూపాయలు పడుతుంది. చాలా బాగుంటుంది అనమాట. సమ్మర్లో నీట్గా ఉంటాయి. దీంట్లోనే కలంకారీ డిజైన్ అనమాట. ఇది మూడు వందల రూపాయలు పడుతుంది కలంకారీ డిజైన్. దీంట్లో కలర్స్ కూడా త్రీ కలర్స్ వస్తాయి అన్నమాట మొత్తం. ఫ్రంట్ వర్క్ ఇస్తాడు, చాలా బాగుంటాయి అమ్మా.
ఈ కలెక్షన్స్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ wholesale shop నుండి మరిన్ని వీడియోస్ కోసం అయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
తర్వాత.
ఇంకా ఇలాంటి వీడియోస్ wholesale shop నుండి మనకి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. Please subscribe.